హర్ ఘర్ తిరంగా. అందరికీ నమస్కారం. కుందుర్పి మండల కేంద్రంలో భారీ మూడు రంగుల జెండా ప్రదర్శన. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆగస్ట్ 13 నుండి 15 వరకు నిర్వహించాలని మన దేశ ప్రధాని NarendraModi గారి ఆదేశాల మేరకు యావత్ భారతదేశంలోని ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఇంటిపై జాతీయ జెండా ఉండాలని పిలుపునిచ్చారు. కావున దేశంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో బీజేపీ నాయకులు ప్రోగ్రాంని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి సభలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కుందుర్పి మండల తహసీల్దార్ ఎస్పీ శ్రీనివాసులు గారు పాల్గొని కుందుర్పి మండలంలో ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండాను ఎగురవేయాలని, మన జాతీయతను చాటి చెప్పాలని తహసీల్దార్ పిలుపునివ్వడం జరిగింది. ప్రధాన రహదారిలో ఉన్నటువంటి కిరాణా షాపు యజమానులు ఇళ్లపైన, వివిధ కార్యాలయాలపైన జాతీయ జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీహెచ్ఎస్ స్కూల్ చైర్మన్ రాంబాబు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఋషి డిగ్రీ కళాశాల సిబ్బంది మరియు విద్యార్థులు, కుందుర్పి సేవా ట్రస్ట్ సభ్యులు కలిసి 300 అడుగుల జాతీయ జెండాను కుందుర్పి పురవీధుల్లో ప్రదర్శించడం జరిగినది. పంచాయతీ సెక్రటరీ బాషా గారు, పోలీస్ సిబ్బంది ఏఎస్ఐ గారు, అలాగే కుందుర్పి సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి గారు, కుందుర్పి మండల అధ్యక్షులు సజ్జల వెంకటేశులు, జిల్లా ప్రధాన కార్యదర్శి కె ఆదినారాయణ గారు, kalyanadurgam BJP convener Muppuru Devaraju గారు, కో కన్వీనర్ గంగాధర్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి వడ్డే కిష్టప్ప గారు, ఉపాధ్యక్షులు శివ గారు, ఓబీసీ మోర్చా బిఓ రవి గారు, విజయ్ కుమార్ మొదలైన వారు పాల్గొనడం జరిగినది. అందరికీ నమస్కారం.
కాబట్టి మీరందరూ మీ రేపు వచ్చేట్లా చూసినప్పుడు మీ యొక్క కార్యాలయాలపైన, మీ ఆఫీసులపైన జాతీయ జెండాలు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా అందరూ ఈ యొక్క జాతీయ పండుగ మనకు ఉగాది, దసరా ఈ జాతీయ పండుగ చాలా ముఖ్యమైన మన స్వతంత్రం సాధించి మనకు మన పెద్దలను స్మరిస్తూ ఈ యొక్క మనకు ఆంగ్లేయుల నుండి విముక్తి ప్రసాదించిన మన పెద్దలకందరికీ మనకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యవర్గానికి అందరికీ నాకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
అంటే ఒక బ్రాండ్ ఏర్పడింది అనమాట. ఇండియా అంటే, భారతదేశం అంటే ప్రతి ఒక్కరూ చూసి ఈ దేశంలాగా మనం ఉండాలి, ఈ దేశంలాగా మనము
వెహికల్స్ 2 నిమిషాలు ఆపండి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆపండి. పిల్లలు ఇబ్బంది పడతారు, మీరు ఆపండి దయచేసి.
చాలా అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నాము. మనకు వెనుకబడిన దేశం కావచ్చు, కానీ ఈ 10 సంవత్సరాల నుంచి మన దేశము ప్రపంచంలోని అన్ని దేశాలకు ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. ఎందుకంటారా, మన దేశం చెందుతున్న అభివృద్ధి కావచ్చు, ఇంటర్నేషనల్ టెక్నాలజీ కావచ్చు, ఇక ప్రతి ఒక్క రంగంలో కూడా మనము ముందరికి వెళ్తున్నాము. ఈ అభివృద్ధిని కూడా మనం ఇలాగే కొనసాగిస్తే రాబో 10 సంవత్సరాల్లో ప్రపంచంలోనే మనం అత్యంత శక్తివంతమైన దేశంగా తయారవుతాము. అలాగే ప్రతి దేశానికి మనం ఒక మార్గదర్శకంగా తయారవుతాము. అందుకోసమే మనని సెంట్రల్ గవర్నమెంట్, మనకి భారత ప్రభుత్వం ప్రతి ఇంటి పైన మన జాతీయ జెండాని ఎగరవేయాలి, మన దేశ ఔన్నత్యాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలి, ప్రపంచంలోని అన్ని దేశాలు గుర్తించాయి, మనం కూడా గుర్తించాలనే ఉద్దేశంతో ఈ రోజు హర్ ఘర్ తిరంగా ఔన్నత్యాన్ని కూడా ఉన్నతమైన స్థానంలో నిలబెడతామని మనకి అందరికీ ప్రజలకి సభాముఖంగా తెలియజేస్తూ మాకు అవకాశం thank you sir, thank you.
మన భారతదేశంలో మనకు స్వాతంత్రం వచ్చినటువంటి రోజుగా పరిగణించి ఎంతో మంది తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పండుగను కేవలం ఆగస్టు 15 రోజు మాత్రమే మనము జెండా ఎగురవేసి ఉంటూ ఉంటుంది ముందు. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వము, మన ప్రధానమంత్రి గారు ఇంకా 2 సంవత్సరాల నుంచి ప్రతి ఇంటి మీద కూడా మన భారత జాతీయ జెండా ఎగురవేయాలని, ప్రతి ఇంట్లో కూడా 3 రోజుల పండుగ జరుపుకోవాలని ప్రత్యేకమైనటువంటి ఉత్తర్వులు జారీ చేస్తూ మన దేశము ప్రపంచంలోనే అతి దిగ్విజయంగా చూడదగినటువంటి విధంగా మన దేశాన్ని ఈ రోజు ఈ 3 రోజులు పండుగలా చేసుకోవాలని ప్రధానమంత్రి గారి యొక్క ఆశల మేరకు మనమందరూ కూడా ప్రతి ఇంటి పైన జెండా ఎగరవేసి ప్రపంచానికి చాటి చెప్పాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
కుటుంబ సభ్యులందరికీ, కుందుర్పి గ్రామ సర్పంచ్ రామమూర్తి గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి హై స్కూల్ హెడ్ మాస్టర్ వాళ్ళ స్టాఫ్, కుందుర్పి మండల ప్రజలందరికీ కూడా గ్రామానికి ఇంత పెద్ద కళ్ళు చెదిరే స్థాయిలో ఒక జాతీయ పతాకాన్ని తయారు చేసి అందించినటువంటి కుందుర్పి సేవా ట్రస్ట్ వారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, మనకు స్వాతంత్రం వచ్చినటువంటి ఈ 77 సంవత్సరాలలో కూడా 10 సంవత్సరాల క్రితం వరకు కూడా భారతదేశం అని ప్రపంచ దేశాలలో చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేటువంటి స్థితిలో ఉన్నటువంటి మన భారతదేశాన్ని ఒక సమున్నతమైనటువంటి శిఖరాగ్రానికి చేర్చినటువంటి మన భారత ప్రభుత్వానికి ఈ సందర్భంగా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఒకప్పుడు మన భారతదేశంలో, బయట దేశాలలో కాదు, 10 సంవత్సరాల క్రితం వరకు కూడా మన భారతదేశంలో వందే మాతరం అనాలన్నా కూడా భయపడాల్సినటువంటి మన మూడు రంగుల పతాకాన్ని ఎగురవేయడానికి కూడా బెదిరిపోయేటువంటి స్థితిలో ఉన్నటువంటి మనం ఈ రోజు ప్రపంచ స్థాయిలోనే అత్యుత్తమమైనటువంటి స్థాయికి ఎదగడానికి కారణం మన ప్రధానమంత్రి మోదీ గారు. వారికి కూడా ఈ 77వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకొక చిన్న విషయం, భారతదేశంలో ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థ విషయంలో ఏదో ఒక మూలం ఉన్నటువంటి స్థితి నుంచి మన భారతదేశాన్ని ఈ రోజు మూడవ స్థానానికి తీసుకువస్తున్నటువంటి మన ప్రధానమంత్రి NarendraModi గారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఇంతకు మునుపు హై స్కూల్ పీఈటీ గారు చెప్పినట్టు మనం తలెత్తుకు నిలబడుకోగలిగినటువంటి స్థితికి తెచ్చినటువంటి మన NarendraModi గారికి నేను నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏ విధమైనటువంటి మత వివక్షలు కానీ కుల వివక్షలు కానీ లేనటువంటి నిజమైనటువంటి సెక్యులర్ భారతదేశాన్ని ఈ 10 సంవత్సరాల నుంచి మాత్రమే మనం చూడగలుగుతున్నామని మీకు తెలియజేస్తూ, మీ అందరి ఎదురుగా కూడా మాట్లాడడానికి నాకు 2 నిమిషాలు సమయం ఇచ్చినటువంటి మా మిత్రులందరికీ, నా ఉపన్యాసాన్ని ఓపికగా ఉన్నటువంటి మీ ఓపికకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నా. గర్వకారణమైనటువంటి అందులోనూ మన ఆంధ్రుడు ఏర్పాటు చేసినటువంటి పింగళి సూరయ్య గారు ఏర్పాటు చేసినటువంటి త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఇంటి పైన కూడా సగర్వంగా ఎగురవేయాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ మీ భాస్కర్. Thank you sir. కల్పించారు కాబట్టి మన దేశ సమైక్యతను, మన యొక్క శక్తిని ప్రపంచానికి తెలియజెప్పడానికి నిస్వార్థంగా, పార్టీలకు అతీతంగా ఏ రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ కార్యకర్తలకు పిలుపునివ్వండి. జాతీయ జెండా మన సమైక్యతను చూపిస్తుంది. ప్రతి ఇంటి మీద జెండా ఎగరేసి మనం ఏంటో ప్రపంచానికి తెలియజెప్తాం. ప్రతి ఇప్పుడు మీరు గమనిస్తున్నారు, ఇవాళ బంగ్లాదేశ్ లో, పాకిస్తాన్ లో, ఆఫ్ఘనిస్తాన్ లో, శ్రీలంకలో అందరూ జరుగుతున్నాయి. కానీ భారతదేశం చిచ్చు పెట్టడానికి చాలా మంది చూస్తున్నారు. కానీ భారతదేశానికి ఎవరైనా కానీ ఇటువైపు చూడాలంటే 100కి 100 సార్లు ఆలోచించిన పరిస్థితి మన NarendraModi కల్పించారు. ఈ సమయంలో, కష్ట సమయంలో జాతి పౌరులంతా కూడా ఏకమై మన దేశాన్ని, మన శక్తిని ప్రపంచానికి చాటి చెప్పాలని ఉద్దేశంతోనే ప్రతి ఇంటి మీద మన త్రివర్ణ పతాకాన్ని ఎగరేద్దాం, మన యొక్క సమైక్యతను చాటి చెప్తాం. ఎవరైనా ఇస్తే కడతావా పాటు కొంతమంది మీరు ఈ దేశ పౌరులు కాదా? ఒక్క 20 30 రూపాయల జెండా కట్టడం వల్ల మీ పోవు ప్రతి ఒక్కరు.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల ఒత్తుకొని,
నెత్తుటి దారల ఒత్తుకొని,
ఉరి కొయ్యలు చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని,
దారుణాలు తలకెత్తుకొని,
జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల ఒత్తుకొని, ఉరి కొయ్యలు చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం పోరాడిన కాలం, పొగిలిన కాలం పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలుచుకొని మృత వీరుల ఎదనిడి కొలుచుకొని.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని,
వీరుల శౌర్యము నలదికొని,
స్వాతంత్ర్యమే నా జన్మ హక్కని గర్జించిన గళమౌదుకొని,
గర్జించిన గళమందుకొని,
వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యమే నా జన్మ హక్కని గర్జించిన గళమౌదుకొని, పోరాట బలం స్వాతంత్ర ఫలం, పోరాట బలం స్వాతంత్ర ఫలం, కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
మన్నెం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని,
విప్లవ జ్యోతి స్ఫూర్తి అని,
గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని,
తెలుగు సింగముల తెగువగని,
మన్నెం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని, చీకటి గుండెల బాకై మెరిసిన, చీకటి గుండెల బాకై మెరిసిన గరిమెళ్లను గురుతూచుకొని మన తెలుగు తేజమును నింపుకొని.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
జనగణ మనమున జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని,
జెండా గాథలు చెప్పుకొని,
జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని,
జయ గీతములు పాడుకొని,
జనగణమనమున జాగృతి నింపిన జెండాగాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని, పావన చరితం పరిమళ భరితం, పావన చరితం పరిమళ భరితం, అఖండ భారత ఖండమని ఇది అక్షయామృత భాండమని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నోదగా జాతి గౌరవం.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.